నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. ప్రారంభమైన నామినేషన్ల పర్వము, సదాశయ కుటుంబం అపన్న హస్తం. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
7 assembly నియోజకవర్గాలతో సమ్మేళనమైన పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గంలో నామినేషన్ల పర్వం ప్రారంభమైంది. జిల్లా కేంద్రంలోని ఎన్నికల కార్యాలయంలో జిల్లా కలెక్టర్, రిటర్నింగ్ అధికారి ముజమ్మిల్ ఖాన్ నామినేషన్లను తీసుకుంటున్నారు.
లోక్సభ ఎన్నికల కోసం అభ్యర్థి చేయవలసి ఉంది. లోక్సభలో స్థానాన్ని భర్తీ చేసేందుకు అభ్యర్థిగా నామినేషన్ వేసిన కొప్పుల ఈశ్వర్ అనే నేను శాసనం ద్వారా స్థాపించిన భారత రాజ్యాంగం పట్ల వాస్తవమైన నమ్మకాన్ని, విశ్వాసాన్ని కలిగి ఉంటానని, భారతదేశ సార్వభౌమత్వాన్ని, సమైక్యతను కాపాడుతానని దేవుని పేరిట ప్రమాణం చేస్తున్నాను. తెలుగు.
బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ ఈరోజు నామినేషన్ను సమర్పించారు. కొప్పుల వెంట మాజీ ఎమ్మెల్యేలు కోరుకంటి చందర్, మనోహర్ రెడ్డి, చిన్నయ్య తదితరులు ఉన్నారు.
Do you want a photo again?
Passing all the good luck.
కూర్చోండి. మీరు టైం ఏమైనా ఉంటే
కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా గడ్డం వంశీకృష్ణ ఈరోజు సాధారణ నామినేషన్ పత్రాన్ని ఎన్నికల కార్యనిర్వహణాధికారికి సమర్పించారు. వంశీ వెంట ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్, పెద్దపల్లి ఎమ్మెల్యే విజయ రమణారెడ్డి తదితరులు ఉన్నారు.
Vamsi Gaddam, have been nominated as a candidate to fill a seat in the House of the People, do swear in the name of the God, solemnly affirm that I will bear true faith and allegiance to the Constitution of India as by law established, and that I will uphold the sovereignty and integrity of India.
Write your name here in the papers and sign.
Should I write name again or?
మానవ సేవయే మాధవ సేవ అని పలువురు పేర్కొన్నారు. సదాశయ ఫౌండేషన్ జాతీయ ప్రధాన కార్యదర్శి చౌడవరపు లింగమూర్తి, రాజరాజేశ్వరి ముద్దుల మన్మడు యోగేష్ ప్రకాష్ రవలి కుమారుడు సాయి హసిత్ పుట్టినరోజు సందర్భంగా ఏటింకెన్ కాలనీ కేకే నగర్లోని రెండు అంగన్వాడీ కేంద్రాల్లోని పేదింటి పిల్లలకు ఈరోజు జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో పాకెట్ మనీని అందించారు. ఈ మహత్కార్యాన్ని పలువురు కొనియాడారు, స్ఫూర్తిదాయకమన్నారు. ఈ కార్యక్రమంలో పలు పక్షాల బాధ్యులు సానా రామకృష్ణారెడ్డి, రమేష్, శంకర్, హేమలత, భ్రమరాంబ తదితరులు ఉన్నారు.
ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనా.
ఇంతటితో Gandhi Giri Varthalu సమాప్తం. నమస్కారం.